Hi viewers, welcome to Market Maddy. ఇక్కడ మీరు చూస్తున్నది 5 minutes live BANKNIFTY. నేను నిన్న మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది 3 చార్ట్ ఒకే దాంట్లో అని చెప్పని. Nifty bank 50,300 call and 50,400 put నేను పెట్టినాను. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ నిఫ్టీ బ్యాంక్ అంటే BANKNIFTY స్పాట్ ఓపెన్ అయింది, 50,417 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత 51,534కి వెళ్ళాలి, అక్కడికి వెళ్తున్నది. అక్కడి నుంచి కూడా దాటింది. మన దీంట్లో చూస్తుంటే నేను రికార్డ్ చేసే టైంకి అది దాటింది ఆల్రెడీ. 50,590 దగ్గర ఉండింది. ఇక్కడ కాల్ ఆప్షన్ మీరు తీసుకుంటే చూడండి, అది 300 దగ్గర ఓపెన్ అయింది. 300 కాల్ వచ్చేది 300 రూపీస్ దగ్గర ఓపెన్ అయింది. అండ్ పుట్ వచ్చి 271 దగ్గర ఓపెన్ అయింది. అది కింద పుట్ ఏమో కిందకు వచ్చింది, ఎందుకంటే పైకి వెళ్తున్నది కాబట్టి కాల్ పెరుగుతుంది. ఇది చూడండి, మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం ఎలా మూవ్ అవుతుంది చూడండి. అది 50,534 దాటింది. 50,684కి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదో మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు 50,597 ట్రేడ్ అవుతున్నది. ఇక్కడ మీరు ఆప్షన్ చూస్తుంటే మీకు అది 418కి వెళ్ళాలి. అది 405 దగ్గర ఉంది ఇప్పుడు. దాని ఇది డౌన్ సైడ్ ఉంది కాబట్టి సెల్ సైడ్ ఇది 134 దగ్గర ఉంది. ఇప్పుడు ఇది 137కి వెళ్ళాలి. 137 బ్రేక్ అయింది, 134కి ఉంది. ఇక్కడ 398 దగ్గర ఉంది. ఇది 418కి వెళ్ళాలి. అది 418కి వెళ్తుందో లేదో చెక్ చేసుకుందాం మనం. ఇప్పుడు నేను దాని ఫ్యూచర్ కూడా మారుస్తూ ఉన్నాను, మీరు చూడండి. ఇక్కడ మీరు స్పాటే కాదు, ఈ 3 చార్ట్స్ అని సెలెక్ట్ చేసుకొని మీరు BANKNIFTY ఫ్యూచర్ కూడా ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు ఇప్పుడు మీరు BANKNIFTY future 300 call and 400 put ఒకటేసారి సెలెక్ట్ చేసుకున్నాను. మీరు డన్ అని కొడితే మీకు డైరెక్ట్గా ఈ విధంగా మీకు డైరెక్ట్గా ఫ్యూచర్తో కూడా మీరు డైరెక్ట్గా కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఫ్యూచర్స్ ట్రేడర్స్ ఉంటారు, వాళ్ళు ఫ్యూచర్ ట్రేడ్ చేస్తారు. సో దానికి అకార్డింగ్లీ ఈ విధంగా పక్కన కాల్ పుట్ రెండు పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఆప్షన్ సెల్లర్ అనుకోండి, మీరు డైరెక్ట్గా దీన్ని పెట్టుకొని చూడండి 137 మనం ఆల్రెడీ గుర్తుపెట్టుకోండి, 418 is the high to. అది ఇక్కడ 331 నుంచి 418కి వెళ్ళాలి, అది వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ మీరు 179 నుంచి 137కి రావాలి డౌన్ సైడ్, అది అక్కడికి వచ్చింది చూడండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తున్నది 670 నుంచి 672 నుంచి 50,672 నుంచి 50,822 వరకు రావాలి. అక్కడికి వెళ్తుందా లేదా అనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంటుంది. మీరు చెక్ చేసుకోండి. మనం ఇప్పుడు చెక్ చేసుకుందాం మనం లైవ్లోని. ఇప్పుడు చూడండి, 50,700 దగ్గర ట్రేడ్ అవుతున్నది ఇప్పుడు ఫ్యూచర్. అండ్ ఇది 418 ఆల్రెడీ క్రాస్ అయింది, ఇప్పుడే క్రాస్ అవుతున్నది, 416 దగ్గరికి వచ్చింది. ఇది 137 బ్రేక్ అవ్వాలి, అది బ్రేక్ అయితే కిందకి 99కి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా చెక్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ చూడండి మనకి 420 క్రాస్ అయింది ఆల్రెడీ. ఏది మన call option 50,300 call option 420 దగ్గర ఉంది ఇప్పుడు. ఇది 710 ఫ్యూచర్ ఉంది, 711 దగ్గర ఉంది చూడండి. ఇప్పుడు లైవ్ ఇది యాక్చువల్ నేను రికార్డ్ చేసింది 5 నిమిషాలు రికార్డ్ చేసే దీన్ని. ఇక్కడ చూడండి, మీకు 137 దగ్గర మీకు మనం ఇందాక చూస్తున్నాం కదా, ఇది 130కి వెళ్ళింది. ఇప్పుడు 130 ట్రేడ్ అవుతున్నది. ఇది 420 దగ్గర ఉంది. ఇప్పుడు 426. ఇప్పుడు కాల్ ఆప్షన్ is 426, అంటే 300 దగ్గర మీరు తీసుకొని ఉంటే ఓపెన్ దగ్గర మీకు ఆల్రెడీ 126 రూపీస్ ప్రాఫిట్ దీంట్లో వచ్చిండేది. ఫ్యూచర్ కానీ ట్రేడ్ చేస్తుంటే మీరు 554 దగ్గర కానీ కొని ఉంటే దగ్గర దగ్గర 700, 710, 710 అనుకోండి, అంటే ఎంత ఇమాజిన్ చేసుకోండి, 160. మళ్ళీ మీకు నేను స్పాట్కి మారుస్తున్నాను, BANKNIFTY స్పాట్కి చేంజ్ చేస్తున్నాను. మీరు చూడవచ్చు BANKNIFTY స్పాట్ ఎలా ఉంటుందని మీరు డైరెక్ట్గా చూసుకోండి. మళ్ళీ సేమ్ 300 400 పెడుతున్నాను, మీకు కన్ఫ్యూజన్ లేకుండా సేమ్ మన ఆప్షన్ చెక్ చేసుకుంటున్నాం. 300 కాల్ అండ్ 400 పుట్ పెడుతున్నాను చూడండి మీరు లైవ్లో. ఇప్పుడు చెక్ చేసుకోండి మీరు, మనకి స్పాట్తో చెక్ చేసుకుంటాం. అంటే చాలామంది స్పాట్ని ఫాలో అవుతుంటారు కాబట్టి స్పాట్ ప్రకారం అది 50,684కి వెళ్ళాలి. అది 50,622 దగ్గర ఉంది. 418 క్రాస్ ఇప్పుడు 430కి వచ్చింది చూడండి. 418 ఆల్రెడీ క్రాస్ అయింది, 430కి వచ్చింది. ఇక్కడ 124కి వచ్చింది. అంటే 137 దగ్గర మనం సెల్ చేసాం, 126 దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఇది 426 దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఇది నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది ఒక ఫ్యూ మినిట్స్ మనంగా చూస్తే, ఎందుకంటే 5 నిమిషాల్లో రికార్డ్ చేశాను, 5 నిమిషాల్లో ఏమవుతుంది మీరు దీన్ని చూసుకోవచ్చు అని చెప్పని రికార్డ్ చేశాను. మీరు చూడండి ఇక్కడ 620 ఇస్ దాని స్పాట్ అండ్ కాల్ ఆప్షన్ వచ్చేది 429 దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఇది 124 దగ్గర ట్రేడ్ అవుతున్నది పుట్ ఆప్షన్. ఎవరి రిఫ్రెష్కి మారుతుంటుంది చూడండి. 438 is call option and 123 is put option. ఇక్కడ మీరు 621, 50,621 is option. ఇది మన స్పాట్కి సంబంధించింది, అంటే నిఫ్టీ బ్యాంక్. ఇప్పుడు చూడండి డైరెక్ట్గా చూడండి, call option 454 is call option and put option is 115. అంటే మీరు 137 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 115 అంటే దగ్గర ఇమాజిన్ చేసుకోండి, 22 రూపీస్ దాంట్లో వచ్చేసింది ఆల్రెడీ. స్కాల్పింగ్ అని చాలామంది చెప్తుంటారు కదా మీకు, స్కాల్పింగ్ ఇటువంటి చూసి డైరెక్ట్గా మీరు 20 రూపాయలు 30 రూపాయలు ప్రాఫిట్కి స్కాల్పింగ్ క్లోజ్ చేస్తారు. దీన్ని చూసి డైరెక్ట్గా మీరు లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మీరు డైరెక్ట్గా క్లోజ్ చేసుకుంటూ ఉండొచ్చు. క్యాండిల్స్టిక్ చార్ట్లో స్కాల్పింగ్ ఇంపాసిబుల్, అది దీంట్లో డైరెక్ట్గా మీరు చూసి ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు చూడండి మనకి ఇప్పుడు చూడండి 50,669 దగ్గర ఉంది. 50,684కి వెళ్తుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అది ఒకసారి చూసుకుందాం ఇప్పుడు ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అని చెప్పని. నెక్స్ట్ రిఫ్రెష్కి ఏమవుతుందో ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఇప్పుడు ఎవరీ 10 సెకండ్స్కి ఇది రిఫ్రెష్ అవుతుంటుంది. మేము పెట్టిన దాని సెట్టింగ్ అలా పెట్టినాము, అది 10 సెకండ్స్కి రిఫ్రెష్ అవుతుంటుంది. దాన్ని మనం చూసుకోవాల్సి వస్తుంటుంది. What will happen to next దీనికి ఏం చెప్పని.
ఇది వీడియో ఆల్మోస్ట్ ఇక్కడ వరకు కంప్లీట్ అయినట్టుంది. అంటే 650 456 దగ్గర కంప్లీట్ అయినట్టుంది చూడండి. 418 దగ్గర చేస్తే ఇక్కడ మనకి 456 దగ్గర కంప్లీట్ అయింది. ఇది 114 దగ్గరకు వచ్చి ఆగుంది. సో ఇది మన లైవ్ ఇలా ఉంటుంది, ఈ 3 చార్ట్స్ ఇలా ఉంటుంది. మీరు కానీ ఇంట్రెస్టెడ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే WhatsApp to this number and you can get the information about this. Subscribe to MarketMaddy if you're happy with this. Thank you.